భవిష్యత్తులో ఇంకా జరగని దాన్ని మనసులో ఇప్పుడే అనుభవించి భయపడటం, గతంలో ముగిసిపోయిన దాన్ని మనసులో ఇంకా మోసుకుంటూ ఆందోళన పడటం. అయితే వర్తమానం ఇది మనం మిస్ అవుతున్న జీవితం. కృష్ణుడు అన్నాడు, కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన అంటూ. నీకు ఉన్న హక్కు కేవలం నీ కర్తవ్యంపై, ఫలితంపై కాదు. ఫలితం గురించి ఎప్పుడు ఆలోచించినప్పుడు, నియంత్రణ లేని విషయాన్ని నియంత్రించాలనుకున్నప్పుడు మాత్రమే భయం, ఆందోళన వస్తాయి. కృష్ణుడు అంటున్నాడు, కర్తవ్యాన్ని ఆచరించు, నీ భారాన్ని నా మీద వదిలే, ఫలితం గురించి ఆందోళన చెందకు అంటూ. అప్పుడు భయం, ఆందోళన అనే నీడ మనపై ఆధిపత్యం చూపలేవు. ఉదయం లేవగానే ఒక నిమిషం లోతుగా శ్వాస తీసుకుంటూ మనసులో చెప్పుకోండి, నేను నా కర్తవ్యాన్ని చేస్తాను, ఫలితం భగవంతుడిచ్చిన ప్రసాదంగా స్వీకరిస్తాను అంటూ. గుర్తుంచుకోండి, భయం అనేది భవిష్యత్తు దొంగ, ఆందోళన అనేది గతం బంధనం. శ్రీకృష్ణుడు ఇచ్చిన ఈ సూత్రాన్ని ఈ రోజే ప్రయత్నించండి. కర్తవ్యంపై ఫోకస్, ఫలితంపై సమర్పణ. మీ మనసు స్వేచ్ఛగా మారితే మీ జీవితం విజయవంతం అవుతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చింది కదూ? వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, రిజల్ట్ అని సబ్స్క్రైబ్ చేయండి. Geeta Chaitanyam. Thank you. Srikrishna అర్పణమస్తు.